Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో రంజాన్ స్పెషల్గా షీర్ కుర్మా స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. షీర్ కుర్మాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు ఖర్జూరాలను అయితే తీసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ పిస్తా పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష, ఒక టేబుల్ స్పూన్ చిరోంజి సీడ్స్ని తీసుకున్నాను. ఈ షీర్ కుర్మాని చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తారు. అందులో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఒక నైట్ అంతా లేదా ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు నానబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కీర్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు. అలా కాకుండా నేను నార్మల్ వేలో చూపిస్తున్నాను. ముందుగా బాదం, జీడిపప్పు, పిస్తాల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఖర్జూరాన్ని గింజలు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కి కరిగిన తర్వాత బాదం, జీడిపప్పు, పిస్తా ముక్కల్ని వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. బాదం, జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండు ద్రాక్ష, చిరోంజీ సీడ్స్, కట్ చేసి ఉంచుకున్న ఖర్జూరం కూడా వేసుకోవాలి. ఈ షీర్ కుర్మాకి చిరోంజీ సీడ్స్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలానే ఇవి వేయడం కంపల్సరీ అని అంటారు. మీ దగ్గర ఒకవేళ లేకపోయినట్లయితే స్కిప్ చేసేయండి. ఇవి కూడా వేగిన తర్వాత వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షీర్ కుర్మాకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన సేవియన్ని తీసుకుందాం. మనకి మార్కెట్లో రంజాన్ డేస్లో అయితే ఈ సేవియన్ ఎక్కడైనా దొరుకుతుందండి. ఇవి రెండు రకాలుగా దొరుకుతాయి. ఈ వైట్ది ఉంది చూసారా, అది నార్మల్ది. అలానే రెడ్ కలర్లో ఉన్నది కొద్దిగా వేయించిందనమాట. ఈ షీర్ కుర్మాకి మనకి రెగ్యులర్గా దొరికే సేమియాతో మనం అయితే ప్రిపేర్ చేయము. నేనైతే ఇక్కడ రెడ్ కలర్ది ఒక కప్పు వరకు తీసుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ సేవియాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా తొందరగానే ఫ్రై అయిపోతుందండి. కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ మొత్తం కూడా అంతా వేగేలాగా చూసుకోవాలి. ఇలా ఎర్రగా వేపుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ని పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ స్వీట్ అయినా ప్రిపేర్ చేసుకునేటప్పుడు చిక్కటి పాలు తీసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి.
పాలు మరిగిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు వీటిని కలుపుకుంటూ ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలలో మనం ఫ్రై చేసి ఉంచుకున్న సేవియాన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ సేవియాన్ అనేది రెగ్యులర్ సేమియా కన్నా తొందరగానే ఉడికిపోతుంది. సేవియాన్ ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు దంచిన ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అలానే పావు కప్పుకి రెండు స్పూన్లు ఎక్కువ పంచదారని అయితే వేసుకోవాలి. పంచదారకు బదులుగా మీరు కండెన్స్డ్ మిల్క్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్నెస్ సరిగ్గా సరిపోతుంది. పంచదార కరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని మరొక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రంజాన్కి అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ సేవియన్తో సింపుల్గా చాలా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తాను. చూసారు కదా, ఈజీగా షీర్ కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఏవి నానబెట్టకుండా సింపుల్ వేలో ఇలా తొందరగా షీర్ కుర్మాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.